తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD NEWS వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari, trendy interior designing, opposite R S R Kalyana Mandapam, Saiteja complex, trunk road, Kavali. Cell number nine double five three four eight one seven three two. Office number nine eight double six one zero four double nine six. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో గూడ్స్ షెడ్ కొట్టాల నందు రెండు వేల ఇరవై రెండు భూ హక్కుల చట్టం జీవో కాపీలు భోగి మంటలలో దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా జేవి రమణ మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు భూ హక్కుల చట్టం జీవోలను రద్దు చేయాలని ఏపీ రైతు సంఘం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఉదయం ఆరు గంటలకు సత్యసాయి జిల్లా ధర్మవరం గూడ్స్ షెడ్ కొట్టాల నందు జీవో కాపీలను దగ్ధం చేయడం జరిగిందని, రెండు వేల ఇరవై రెండు భూ హక్కుల చట్టం అమలు జరిగితే రైతులు, ప్రజలు, కార్మికులు అనేక రకాల కష్టాలకు, ఇబ్బందులకు గురి అవుతారని, వారి భూములను, వారి స్థలాలను అమ్ముకోవడానికి, కొనడానికి, వారి పిల్లలకు దాన విక్రయం చేయడానికి అవకాశం లేకుండా పోతాదని, వారి ఆస్తులను అమ్ముకోవడానికి, కొనడానికి టైటరింగ్ రిజిస్ట్రేషన్ అధికారి అనుమతి తప్పనిసరిగా ఉండాలని, ఒకవేళ టీఆర్ఓ అధికారి ఏమైనా అభ్యంతరం చెప్పగలిగితే రైతులు, ప్రజలు వారి ఆస్తులపై పూర్తిగా హక్కు కోల్పోవడం జరుగుతుందని, తిరిగి ఆస్తులపై హక్కులు రావాలంటే హైకోర్టు అనుమతి తప్పనిసరిగా కావలెను. ఆ విధంగా హైకోర్టు అనుమతి కోసం ప్రతి ఒక్కరూ హైకోర్టుకు వెళ్లాల్సి వస్తోందని, ఎంతమందని అది సాధ్యమవుతోందని ఆయన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్న జీవోలు రైతులకు, కార్మికులకు, ప్రజలకు అనేక రకాల కష్టాలకు, ఇబ్బందులకు గురి అయ్యే పరిస్థితులు ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు తీసుకొస్తున్న జీవోల వలన రెవెన్యూ వ్యవస్థ, రిజిస్ట్రేషన్ వ్యవస్థ, ముఖ్యంగా న్యాయ వ్యవస్థ కూడా రాబోయే కాలంలో ప్రమాదంలో పడే పరిస్థితిలో ఉన్నది. అందుకని ఇప్పటికే రిజిస్ట్రేషన్ వ్యవస్థ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ నిర్వీర్యమవుతున్నది. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యంగా ఈ ఇరవై ఇరవై రెండు భూ హక్కుల చట్టం అనేది తీసుకొని వస్తుంది. ఈ భూ హక్కుల చట్టం వలన ప్రతి రైతు కానీ, కార్మికులు కానీ, ప్రజలు కానీ వారి ఆస్తులను అమ్ముకోవడానికి కానీ లేదా ఇతరులకు అంటే పిల్లలకు దాన విక్రయం చేయడానికి కానీ అవకాశం లేదు. కొనాలన్నా అమ్మాలన్నా టైటిలింగ్ రిజిస్ట్రేషన్ అధికారి అనుమతి తప్పనిసరి. ఈ టైటిలింగ్ రిజిస్ట్రేషన్ అధికారి అధికార పార్టీ వాళ్ళకి సంబంధించిన ఉంటాడు తప్ప ఇతరులకు ఆయన ఉపయోగపడే పరిస్థితిలో ఉండరు. అందుకని ఆయన అనుమతి ఉంటే తప్ప అమ్మకాలు కొనుగోలు జరగవు, దాన విక్రయాలు కూడా జరగవు. ఇప్పటికైనా అటువంటి జీవోలు అంటే కార్మికులకు, రైతులకు, ప్రజలకు నష్టం కలిగించే జీవోలను రద్దు చేసి కార్మికులకు, ప్రజలకు, రైతులకు ఉపయోగపడే జీవోలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుని రావాలని చెప్పి ఏపీ రైతు సంఘం శ్రీ సత్యసాయి జిల్లా సమితి తరఫున విజ్ఞప్తి, మరి అదే విధంగానే ప్రజల తరఫున డిమాండ్ కూడా చేస్తున్నాం. అందుకని ఉపయోగపడే చట్టాలను తీసుకుని వస్తే రాబోయే కాలంలో వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది. ఆ విధంగా కాకుండా వారి ఇష్టానుసారం కొద్దిగా రైతులకు, ప్రజలకు, కార్మికులకు నష్టం కలిగే జీవోలు తీసుకుని వస్తే ఖచ్చితంగా రాబోయే కాలంలో ప్రజలు, రైతులు, కార్మికులు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా ఏపీ రైతు సంఘం శ్రీ సత్యసాయి జిల్లా సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగానే ఈరోజు అటవీ రక్షణ పేరుతో చట్టం తెస్తున్నారు. అటవీ రక్షణ పేరు మాత్రం చాలా ముద్దుగా కానీ ప్రజలు కానీ ఎవరైనా ఆలోచిస్తే చాలా మంచి చట్టమే కదా అనుకుంటుంటారు. కానీ అటవీ రక్షణ పేరుతో ఆ అటవీ భూముల్లో రైతులు, కార్మికులు ఎంతోమంది పొలం సాగు చేసుకుంటూ వారి జీవనాలు చేసుకుంటున్నారు. కానీ ఆ అటవీ రక్షణ పేరుతో వచ్చిన చట్టం ద్వారా మొత్తం ఈరోజు సాగు చేస్తున్న రైతులను కానీ కార్మికులు అందరినీ పాలదో పాలగొట్టే పరిస్థితిలో ఉంది. అటువంటి చట్టాలు రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఇప్పటికైనా భూ హక్కుల చట్టం వలన అంటే ఒక గ్రామంలో కానీ లేదా పట్టణాలలో కానీ వారు కనీసం ఒక ప్లాట్ కొనాలన్నా అమ్మాలన్నా కూడా అనేక రకాల ఇబ్బందులకు గురవుతారు. అందుకని ఒకవేళ మనకు కానీ ఆ టైటిలింగ్ రిజిస్ట్రేషన్ అధికారి నిరాకరిస్తే హైకోర్టుకు వెళ్ళాలి. ఎంతమంది కార్మికులు, ప్రజలు, రైతులు హైకోర్టుకి వెళ్ళి వాళ్ళు మళ్ళీ హైకోర్టు నుంచి అనుమతి తీసుకుని వచ్చేంత వరకు కూడా ఆ భూమి పైన వారికి హక్కులు ఉండవు. ఇటువంటి చాలా ప్రమాదకరమైన చట్టాలను రద్దు చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో భోగి మంటల్లో ప్రభుత్వాలు ఇచ్చిన జీవోలను దగ్ధం చేయడం జరిగింది. కానీ ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు, ప్రజల, రైతులకు, ప్రజలకు నష్టం కలిగించే జీవోలు తీసుకొని రాకూడదని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాం.
కావలి నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari trendy interior designing, opposite R S R Kalyana Mandapam, Saiteja complex, trunk road, Kavali. Cell number nine double five three four eight one seven three two. Office number nine eight double six one zero four double nine six.